ఇది టీ కప్పులతో తయారు చేసిన తెలుగు మల్టీపర్పస్ TLM. ఈ TLM ద్వారా పిల్లలకు మనము ఏమేమి నేర్పించవచ్చో ఒకసారి చూద్దాం. ఇందులో మొదటగా వర్ణమాల, ఆ నుండి బండిరా వరకు గల అక్షరాలని వర్ణమాల అంటారు. వర్ణమాలలో ఆ నుండి ఔ వరకు గల అక్షరాలని అచ్చులు అంటారు. కా నుండి బండిరా వరకు గల అక్షరాలని హల్లులు అంటారు. ఈ వర్ణమాలలో పిల్లలకు ఒక అక్షరాన్ని చెప్పి దానిని గుర్తించమని చెప్పవచ్చు. ఉదాహరణకి క, చ, ఇ, బ. ఈ TLM సహాయంతో ప్రధానంగా సరళ పదాలు ఎలా ఏర్పాటు చేయవచ్చో నేర్చుకుందాం. మొదటగా రెండు అక్షరాల పదం కళ. కళ రెండు అక్షరాల పదం. మూడు అక్షరాల పదం పడవ. ప డ వ, పడవ. ఇప్పుడు నాలుగు అక్షరాల పదము పల పల. ప ల ప ల, పల పల. ఐదు అక్షరాల పదము అనవసరం. అ న వ స రం, అనవసరం. ఇలా రెండు అక్షరాలు, మూడు అక్షరాలు, నాలుగు అక్షరాలు, ఐదు అక్షరాల పదాలని పిల్లలకి సులభంగా అర్థమయ్యేలాగా ఒక ఆట ద్వారా నేర్పించవచ్చు. అలాగే ఇందులో పదాల కప్పులను ఇచ్చి వాటిలో మొదటి అక్షరం ఏదైతే ఉందో ఆ కప్పు పైన కప్పును పేర్చమని చెప్పవచ్చు.
జనం.
జనం మొదటి అక్షరం జ, జ పైన పెట్టేసి. Okay, next one.
శనగ.
శనగ మొదటి అక్షరం స.
స.
నెక్స్ట్ వానజ మొదటి అక్షరం వా.
వనజ. వ.
నెక్స్ట్ దవాడ మొదటి అక్షరం The.
దవడ. the. గంప.
గంప మొదటి అక్షరం గ.
గ.
ఇలా అక్షరాల గుర్తింపు, పదాల గుర్తింపు పిల్లలు సులభంగా గుర్తిస్తారు.